హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. ఈవేళ వామాకు బజ్జీ వేసుకుందామా? ఇదిగోండి వామాకులు చూసారా, కాళ్ళతోటి కోసుకొచ్చాను. బజ్జీ వేసుకుందాం. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా? మరి వచ్చేయండి పద్మ కిచెన్లోకి. శనగపిండి తీసుకుందాం. ముందు జల్లిచ్చిన శనగపిండి ఇది. మన మనకి ఎంత కావాలో అంత, మిగిలిన దాంట్లోనూ ఏపో కూడా వేసుకోవచ్చు. శనగపిండి కొంచెం కరకరలాడతాకి వరిపిండి, తగినంత సాల్టు, కొంచెం వంట సోడా తగినంత, కొంచెం వాము కొంచెం నలిపి ఇలా వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వాటర్తో కలుపుకుందాం. లైట్గా కారం, కారం మర్చిపోయాను నేను. కారం కారంగా ఉండాలి కదా, లైట్ కారం. అంత పలసగా కాకుండా అంత చిక్కగా కాకుండా సమానం కలుపుకోవాలి. మీకు తెలుసు కానీ నేను చెప్తున్నాను. ఒకసారి వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, బాగా పలసన అయిపోద్ది. పిండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ముంచుకుని ఇలా వేసుకోవాలి. పట్టుకోవడానికి కూడా కాడ కింద కోసుకొచ్చాను ఫ్రెండ్స్, చక్కలా పట్టుకోవడానికి బాగుంది కాడ కింద. చూసారా ఎంత బాగా వస్తున్నాయో ఆకులు, ఆకు ఆకుల కింద భలే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వాము వామాకులతో బజ్జీ చాలామంది వేసుకుంటారు ఫ్రెండ్స్, చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది వామాకులు. అంతే ఫ్రెండ్స్, ఇలాగే వేసుకోవాలి.
ఇంతే ఫ్రెండ్, ఇలా ముంచుకుని ఇలా ఇలా ముంచుకుని వేసుకోవడమే. ఆకులు ముంచుకుని వేసుకోవడమే. చాలా సింపుల్ ఫ్రెండ్స్, సింపుల్. టైం కూడా తక్కువ టైం పడుతుంది. చక్కగా ఆకులు ఉంటే ఇలా వేసుకోండి, వారానికి ఒకసారి అని వేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తున్నాయో, ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో, చాలా బాగున్నాయి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా. ఆకు ఆకు ఆకులాగే ఉంది కదా. ఈ కొమ్మ ఇది ముచ్చుకుంటాం వల్ల అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. తింటే కూడా అప్పుడే నేను రెండు తినేసాను. వేస్తా వేస్తా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ బాగుంది. వామ్ వేసాను కదా, చాలా బాగుంది. ఆకులు కూడా ఎంత దలసరిగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఇలా ఇలా అనుకో ఇలా కానీ అలా వేయడమే ఫ్రెండ్స్. ఇలా ఈ పక్క ఆ పక్క ఇలా కానీ ఇలా వేసుకోవడమే. సిల్లీ సాసు సిల్లీ సాస్ కొద్దిగా, టమాటా సాసు. సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు కాల్చు మరి తిందామా? చూసారా ఆకు ఆకులాగే ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఆకు లోపల ఆకు. చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మరి ఉంటాను, బాయ్. మీ పద్మని.